Hi everyone, welcome to my channel. ఈరోజు మనము గోధుమ పిండితో తాలికల పాయసాన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ గోధుమ పిండి తాలికల పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా క్విక్గా మనము ఒక 10 to 15 మినిట్స్లో ఈ తాలికల పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే మీకు చాలా చాలా నచ్చుతుందండి. మీ పిల్లలైనా మీరైనా చాలా ఇష్టంగా తింటారు. సో ఇప్పుడు ప్రిపరేషన్ నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకున్నాను అనమాట పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవటం కోసం. ఈ గిన్నె కొంచెం వేడైన తర్వాత నేను దీంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి కరిగిన తర్వాత మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలన్నమాట నెయ్యిలో. ఇక్కడ నెయ్యి మనకు కరిగిపోయింది కదా, నేను దీంట్లో ఫస్ట్ ఎండు ద్రాక్షను వేసి వేయించుకుంటున్నాను. చూసారా, మనకి ఇక్కడ ఎండు ద్రాక్ష బాగా వేగిపోయాయి కదా, వీటిని తీసి పక్కన పెట్టేసుకుంటాను వేరే సర్వింగ్ ప్లేట్లో. ఇప్పుడు అదే నెయ్యిలో బాదాం పలుకులు అలాగే జీడిపప్పులు కూడా వేసి వేయించుకుంటున్నాను అనమాట. మనకి ఎండు ద్రాక్ష కొంచెం తొందరగా వేగిపోతుంది కాబట్టి సపరేట్ సపరేట్గా వేయించుకుంటేనే బాగుంటుంది. చూసారా, ఇక్కడ మనకి బాదాం పప్పు అలాగే జీడిపప్పు కూడా వేగిపోయింది కదా, వీటిని కూడా తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుంటాను. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ మనకు నెయ్యిలో వేసి వేయించుకోవటం వల్ల పాయసం తినేటప్పుడు మధ్య మధ్యలో తగిలితే చాలా టేస్టీగా ఉంటుందండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాక అదే గిన్నెలో నేను కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ మనకి రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలన్నమాట. అంతలోపు మనం తాలికలు ప్రిపేర్ చేసుకుందాం. చూసారా, ఇక్కడ నేను గోధుమ పిండిలో కొంచెం చక్కెర వేసి ముద్దగా చేసుకొని ఇలా తాలికలుగా ప్రిపేర్ చేసుకున్నాను. గోధుమ పిండిలో చక్కెర ఎందుకు వేసి ఇలా తాలికలు చేసుకోవాలంటే తాలికలు అనేవి మనకు చప్పగా ఉండకుండా ఇవి కూడా టేస్టీగా ఉంటాయన్నమాట, తీయ తీయగా. అందుకని కొంచెం చక్కెర వేసుకొని పిండిని ముద్దగా చేసుకొని ఇలా పొడువు పొడువుగా తాలికలుగా ప్రిపేర్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. మధ్యలో ఇలా పొడిపిండి చల్లటం వల్ల తాలికలు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. చూసారు కదా మీరు తాలికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చెప్పేసాను అనమాట. మనకు వాటర్ అనేది మరిగిందో లేదో చూద్దాం. చూసారా, ఇక్కడ మనకి వాటర్ అనేది రోలింగ్ బాల్ అవుతుంది. ఇక్కడ నేను షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ రుచికి సరిపోయినట్లుగా మీరు షుగర్ యాడ్ చేసుకోండి. ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ. షుగర్ వేసాక మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలికల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా తాలికల్ని వాటర్లో యాడ్ చేసుకున్న తర్వాత మనకి తాలికలు అనేవి కాసేపు అయ్యాక పైకి వస్తాయండి. ఇలా వచ్చే వరకు మనం ఉంచుకుంటే సరిపోతుంది. చూసారా, నేను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఒక 2-3 మినిట్స్ అయితే మనకు తాలికలు ఇలా వాటర్ పైన తేలుతూ ఉంటాయన్నమాట. ఇలా అయిన తర్వాత మనం ఏం చేయాలంటే దీంట్లో ఒక కప్పు వరకు పాలని యాడ్ చేసుకుంటున్నాను.
ఇలా పాలు యాడ్ చేసుకుని ఈ తాలికల పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవటం వల్ల ఒక మంచి టేస్ట్ వస్తుందండి. ఇక్కడ నేను ఏం చేశానంటే మనకు పాయసం అనేది కొంచెం చిక్కపడటం కోసం నేను ఏం చేశానంటే గోధుమ పిండిని కొంచెం వాటర్లో కలుపుకొని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి వాటర్ని ఇందాక పాలు కలిపిన గిన్నెలో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మనకు ఈ పాలు ఇంకా ఇప్పుడు మనం యాడ్ చేసిన గోధుమ పిండి వాటర్ అనేది కొంచెం బాగా మిక్స్ అయిపోయి ఒకసారి రోలింగ్ బాయిల్ అయితే మనకి పాయసం అనేది చాలా బాగా రెడీ అయిపోతుందండి. చూసారా, మనకి ఇక్కడ పాయసం అనేది ఉడుకుతుంది కదా. ఇప్పుడు నేను దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకోవటం వల్ల ఒక మంచి స్మెల్ వస్తుందండి. అలాగే మనకి పాయసం అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ కలుపుతుంటేనే నాకు ఆ స్మెల్ అనేది తెలిసిపోతుందండి. ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడ ఒక 2 మినిట్స్ ఉంచుకొని మనము దించేసుకుంటే మనకి తాలికల పాయసం అనేది రెడీ అయిపోతుంది. చూసారా, 2 మినిట్స్ తర్వాత నేను దీంట్లో ఇందాక మనం నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుంటే మనకి తాలికల పాయసం అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి. తింటున్న కొద్దీ తినాలనిపిస్తుందండి ఈ తాలికల పాయసం, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఫైనల్గా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends. Thanks for watching this video. Bye bye friends.